అందరికీ నమస్కారం అండి. Welcome to Darshan library. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. గుడ్ న్యూస్ అండి, ఎస్సీ వర్గీకరణపై ప్రభుత్వానికి నివేదిక అందింది. ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా గారు సిఎస్ విజయానంద్కు నివేదిక ఇచ్చారు. ఎస్సీ ఉపకులాల నుంచి విజ్ఞప్తులు, అభ్యర్థనలు, అభిప్రాయాలను కమిషన్ సేకరించింది. ఎస్సీ వర్గీకరణలో భాగంగా రిజర్వేషన్ విధానం, ఎస్సీ ఉపవర్గాల్లో ఆర్థిక స్వావలంబనపై కమిషన్ అధ్యయనం చేసి ప్రభుత్వానికి సిఫారసు చేసిందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదహైదున రాష్ట్ర ప్రభుత్వం రిటైర్డ్ ఐఏఎస్ రాజీవ్ రంజన్ మిశ్రాతో ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నివేదికని ఇవాళ మిశ్రా గారు సిఎస్ విజయానంద్ గారికి అందివ్వడం జరిగింది. ఈ ఎస్సీ వర్గీకరణ గురించి కొద్దిగా కూలంకషంగా మనము చర్చించినట్లయితే, ఈ షెడ్యూల్ కులాల కోటాను కులాల వారీగా వర్గీకరించడాన్ని ఎస్సీ వర్గీకరణగా పేర్కొంటారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఎస్సీ వర్గీకరణ అంశము సంవత్సరాలుగా నలిగింది. రాష్ట్రం విడిపోయాక సమస్య రెండు రాష్ట్రాల్లోనూ తెరపైకి వస్తూనే ఉంది. షెడ్యూల్ కులాల కోటాలో ఉద్యోగాలు, అవకాశాలు మాల కులస్తులకి ఎక్కువగా లభిస్తున్నాయని, సమన్యాయం కోసం షెడ్యూల్ కులాల కోటాను దామాషా ప్రకారం వర్గీకరించాలని మాదిగ కులస్తులు డిమాండ్ చేశారు. ఎస్సీ వర్గీకరణ అంశం సామాజికంగానే కాక న్యాయపరంగాను రాజకీయంగాను కూడా చాలా నలిగిందని చెప్పొచ్చు. ఇప్పుడు ఇది డిఎస్సి సమస్యగా మారిందండి. దాని గురించి చూద్దాం. మరి ఏమి ఈ ఎస్సీ వర్గీకరణ నివేదిక అందింది కదా, మరి డిఎస్సి మీద దీని ప్రభావం ఎలా ఉంటుంది అన్న విషయాన్ని మనం చూసినట్లయితే, ప్రభుత్వం రాజీవ్ మిశ్రా ఏకసభ్య కమిషన్ ఏదైతే నివేదిక ఇచ్చిందో, ఈ కమిషన్ ఇచ్చిన ఈ నివేదికను అధ్యయనం చేసిన తర్వాత ప్రభుత్వం ఒక నిర్ణయానికి రావాలనుకుంటుందండి ఈ డిఎస్సి విషయం పట్ల. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపైనే డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ భవితవ్యం అనేది ఆధారపడి ఉంది. కొత్తగా కోర్టు వివాదాలు తలెత్తకుండా తగు నిర్ణయం తీసుకుని డిఎస్సిపై ముందుకు వెళ్లాలని ప్రభుత్వం యోచనగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఇప్పుడు టీటీసీ బీఈడీ పూర్తయిన అభ్యర్థులు మరొక టెట్ నిర్వహించాలని తమ డిమాండ్ వినిపిస్తున్నారు. చూడాలి మరి ప్రభుత్వం టెట్ నోటిఫికేషన్తో ముందుకు వస్తుందా లేదా ఇప్పటికే ఆలస్యమైనందువల్ల డిఎస్సి అభ్యర్థుల ఓపికను పరీక్షించకుండా టెట్ కమ్ టీఆర్టీ నిర్వహిస్తుందా అన్నది ప్రభుత్వ నిర్ణయంపైన ఆధారపడి ఉంది. ఏది ఏమైనప్పటికీ వారం పది రోజుల్లో డిఎస్సిపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. Thanks అండి, thank you very much. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.